Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు చాలా స్పెషల్ vlog అనమాట. మా ఊర్లో ఉన్న ఏండ్ల నాటి ఆంజనేయ స్వామి ఆలయంలో అనుకోకుండా దర్శనానికి పోతే మాకు ఎదురైనటువంటి మంచి మంచి విషయాలు అయితే ఈ వ్లాగ్లో ఉంటాయి. మిస్ చేయకుండా మొత్తం చూసేయండి. Let's start the show. ఎందుకు ఈ vlog స్పెషల్ అని చెప్పినా అంటే, కొన్ని కొన్ని మెమరీస్ అయితే ఉంటాయి కదా, చిన్నప్పటి జ్ఞాపకాలు. సో అట్లా ఈ గుడికి నేను మా అన్న వాళ్ళైతే చిన్నప్పుడు రెగ్యులర్గా పోతుండే అనమాట. ఇప్పట్లో కట్టింది కాదు, చాలా ఏళ్ళ క్రితం కట్టిన గుడి అంట ఇది. సో అట్లా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దేవునికైతే మంచి మంచి పూజలు అయితే చేస్తారు. ఎందుకంటే అంత మహిమ గల ఆంజనేయ స్వామి అని చెప్పేసి అందరు నమ్ముతారనమాట. సో హనుమాన్ జయంతి కదా, ఒకసారి టెంపుల్కి అయితే వెళ్ళేసి వద్దాము, ఇంట్లో ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పేసి మేమైతే అట్లా టెంపుల్కి బయలుదేరినాం. చెప్పినాను కదా యాజ్ యూజువల్ రోజు మా అమ్మ కోసం అయితే ఇట్లా ఆవు వస్తుంది. ఈరోజు గేట్ క్లోజ్ ఉందని చెప్పేసి అట్నే బయట ఉండిపోయింది.
ఈరోజు హనుమాన్ జయంతి. ఏంటి షా వైషు? హనుమాన్ జయంతి అందుకని చెప్పేసి రామాలయం,
హనుమాన్ జయంతి అందుకే మేము రామాలయం, హనుమాన్ అలా మొత్తం తిరుగుతూ ఉంటాం గుడికి.
హనుమాన్ టెంపుల్.
అట్లా చాలా టెంపుల్స్ని విజిట్ చేయాలని చెప్పేసి బయలుదేరినాం. కానీ బయట మార్నింగ్ ఎయిట్ థర్టీకే స్టార్ట్ అయిందనమాట ఎండలు. సిటీలోనే ఎక్కువనే అనుకున్నాం కానీ విలేజ్లో మాకైతే చాలా ఎక్కువ అనిపించింది. ఇంకా టెంపుల్లో మా పూజలన్నీ అయిపోయేసరికంటే మాకు మామూలుగా ఉండలేదు. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. చిన్నప్పుడు మేము ఎక్కడెక్కడ ఏమేం చేసినాము అని చెప్పేసి అవన్నీ కూడా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, నాకు ఇట్లాంటి విషయాలన్నీ కూడా పిల్లలకి చెప్పడం అంటే మస్తు ఇష్టం అనమాట. ఇంకా బయలుదేరదామంటే మా ఇంటికి వచ్చిన ఆవైతే అస్సలు జరగట్లేదు. దాన్ని అట్లా వదిలేసి వెళ్ళడానికైతే మాకు మనసు ఒప్పలేదు అనమాట. సో అది వెళ్ళిన తర్వాతనే గేట్కి లాక్ చేసి వెళ్దాము అని చెప్పేసి అంటే, ఇంకా మా వదిన అయితే అట్లా కొద్దిసేపు దాన్ని అట్లా ఇట్లా చేసి దాని లాంగ్వేజ్లో చెప్పి దాన్ని అయితే పంపించేసింది.
మాకైతే కొంచెం అన్నం ఉండే కాబట్టి పెట్టేసినాం అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో ఒకటి పెడితేనే పోతుంది, లేకపోతే పోదు. యాక్చువల్గా మేము ఆ రోజు ముందు రోజే వచ్చినాం కాబట్టి ఇంట్లో ఏవి అవైలబుల్గా లేవన్నమాట. సో రైస్ ఒకటి ఉందే కాబట్టి ఇంకా పెట్టగానే తినేసి వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే టెంపుల్కి బయలుదేరిపోయినాం. యాక్చువల్గా ఎప్పుడు వచ్చినా కూడా ఇంట్లోనే ఉంటాం, అట్లా బయటికి వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాదు. వచ్చినా కూడా అట్లా వస్తాము, అన్న వాళ్ళతో వెళ్ళిపోతాం అంతేగాని ఊర్లో అట్లా నడుచుకుంటూ వెళ్ళేటువంటి ఫీజిబిలిటీ ఎప్పుడు రాలేదనమాట. సరే ఇంకా గుడికి వెళ్దామని అంటే ఇవన్నీ షాప్స్ దాటుకుంటూ పోవాలి కదా, వాళ్ళకి చూపిస్తున్నాం అనమాట. రెగ్యులర్గా వాళ్ళు మా అమ్మ ఉన్నప్పుడు వచ్చి కొనుక్కునే షాప్ అయితే ఇదే. సో మేము వచ్చి ఎప్పుడు చెప్పలేదు కదా, నాకు దట్టు ప్రతి దాని గురించి మేము ఎక్స్పీరియన్స్ చేసిన దాని గురించి చెప్పడం అంటే మస్తు ఇష్టం నాకు. సో మేము చిన్నప్పుడు వీళ్ళలాగా ఉన్నప్పుడు వచ్చి చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఏవైనా కొనుక్కునేది ఈ షాప్స్లో అని వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు కూడా నాకు చెప్తున్నారు, ఎందుకంటే నేను ఎప్పుడు బయటికి రాలేదు కాబట్టి మేము కూడా ఇక్కడికే వచ్చి డైలీ షాపింగ్ చేస్తాము నానమ్మ ఉన్నప్పుడు అని చెప్పేసి. ఎందుకంటే మేము వచ్చిన తర్వాత పిల్లల్ని అయితే అస్సలు బయటికి పంపించాము, అమ్మ ఉంటుంది కాబట్టి అమ్మతో వెళ్ళి తెచ్చుకుంటారనమాట. సో అట్లా మొత్తానికైతే గుడి దగ్గరికి వచ్చేసినాం. చూసేయండి, నిజంగా చాలా పీస్ఫుల్ అనమాట. టెంపుల్ దగ్గరికి వస్తేనే ఒక వైబ్రేషన్ వస్తుంది అంటారు కదా, అట్లా ఈ టెంపుల్ కొన్ని సంవత్సరాల కిందట కట్టింది అని చెప్పేసి మా వాళ్ళు అయితే చెప్తారనమాట. సో మన వాళ్ళు ఏది చెప్తే మనమైతే అదే నమ్ముతాం కదా. అండ్ టెంపుల్కి కూడా అంతే ప్రత్యేకత ఉంటుంది. ఎంతోమంది ఊర్లో చాలామంది వచ్చి ఇక్కడ పూజలు అయితే చేస్తారనమాట. సో నార్మల్గా ఇంకా చాలా హనుమాన్ టెంపుల్స్ ఉన్నప్పటికీ ఇది చాలా పురాతనమైన ఆలయం కాబట్టి చాలామంది వచ్చి పూజలు అయితే చేస్తారు. సో మా హ్యాపీనెస్ ఏంటంటే, ఎందుకు తమ్నేల్లో అదృష్టం అని చెప్పినానంటే, నార్మల్గా వచ్చి దర్శనం చేసుకుందాం అనుకున్నాం కానీ ఇప్పటికీ కూడా ఈ టెంపుల్కి ఇంతే క్రేజ్ ఉంది, ఇంత మహత్యం ఉంది అని చెప్పేసి మాకు తెలియదు అనమాట. చూసారు కదా, మా అల్లుడు అయితే నొచ్చు నుదుటకి మొత్తం అంతా కూడా పూసేసుకున్నాడు, అంత హనుమాన్ భక్తుడు వాడు. సో అట్లా మేము సడన్గా వచ్చేసరికి గుడి నిండా జనాలు, అండ్ మాకు అర్చన చేయడము, అభిషేకాలు చేయించడము, ఇంకా చాలా రకాల పూజలు అయితే చేయించిందనమాట. ఇక్కడ ఉండే పంతులమ్మ కూడా అమ్మకి చాలా బెస్ట్ ఫ్రెండ్. సో ఇంకా అమెరికాకి వెళ్ళిన తర్వాత కూడా అమ్మ ఏమన్నా విషయాలు తెలుసుకోవాలంటే బ్రాహ్మణులు కదా, ఏ విషయాలు తెలుసుకోవాలన్నా కూడా వాళ్ళకి కాల్ చేసి చెప్తారనమాట. సో అట్లా మేము కనిపించగానే మంచిగా ఏమంటారు మర్యాదగా ఇంకా మంచి పూజలు అయితే చేయించారనమాట. సో కొంచెం తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అంటే వేరే వేరే ఉంటుంది కదా. అండ్ ఊర్లోనే అయినప్పటికీ మేము చిన్నప్పుడు ఎప్పుడో ఉన్నాము, తర్వాత లేం కాబట్టి ఎవరికీ తెలియదు. ఇంకా అట్లా వచ్చేసరికంటే ఊర్లో చాలామంది వస్తారని చెప్పినాను కదా, అట్లా చాలామంది రిలేటివ్స్ అయితే కనిపించారు అనమాట. నాకు అట్లా ఎక్కడికైనా పోయినప్పుడు మన వాళ్ళందరూ కనిపిస్తే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. సో అట్లా వాళ్ళందరితో మాట్లాడేసేసి ఇంకా లోపలికైతే వచ్చిన పంతులు గారు అయితే ఈ గుడి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసిండనమాట.
మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ శ్రీ రాజరాజేశ్వరి ఓం గం గణపతయే నమః.
ఏంటంటే ఏంటి
ఆయన శివుడు, ఆమె అమ్మవారు, ఆమె గంగ.
మరి వాయుదేవుడు ఇంకా వాళ్ళ అంజనేరి వాళ్ళ అమ్మ నాన్న.
వాళ్ళ అమ్మ నాన్న అంజన్న వాళ్ళ అమ్మ నాన్నలంట.
వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్నలు
వాయుదేవుడు అంజనీ మాత అంట.
వీళ్ళందరూ ఈయనది శివ అందరు రాక్షసులకు, మానవులకు, పక్షులకు, జంతువులకు, క్రిమి కీటకాలకు అన్నిటికీ ఆయన.
అయినా శివయ్య కనిపిస్తుంది. అంతే.
ఎప్పటి నుంచి ఉంది గుడి? ఎప్పటి నుంచి ఉంది?
ఊరు పుట్టినప్పటి నుంచి ఇది ఐదు వందల ఏళ్ళ సంవత్సరాలు. ఇది నూట ఇది మనం చేసింది కాదు.
పంతులు గారు స్వయంగా స్వయంగా
టైం కాదు, పెట్టి టైం అంటే లోపల ఉంటుంది.
స్వయం అంటే అయ్యో మా అమ్మ ఫేవరెట్ పంతులు గారు ఏమా.
ఇందులో ఉంటే నాకు ఎంత
Let's go. ఇలా దీని కింద నుంచి వెళ్తే ఇది సాయిబాబా గుడి. ఈ ఊరు పుట్టినప్పటి నుంచి ఉందన్నమాట మన ఈ హనుమాన్ టెంపుల్. సో ఇదైతే సాయిబాబా గుడి. నేను చాలా చిన్నగా ఉన్నప్పుడే ఈ గుడి ప్రతిష్టాపన కూడా జరిగింది. ఒకసారి మా బాబా చూపిస్తాను. అట్లా ఇది Hanuman temple, Baba temple. So next రామాలయంకి అయితే వెళ్ళి ఒకసారి రామాలయం అంతా చూపిస్తా. సో ప్రజెంట్ అయితే రాముని ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి, రాముని తీర్థము, రథాల తీర్థము అని చెప్పేసి. సో అవన్నీ స్టోరీస్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తా.
ఇటు చూసు, ఇటు చూసు, ఇటు చూస్తూ పాడు గట్టిగా.
అంజని పుత్రక పౌంసుక రామ మహావీర విక్రమ సుమతి రాగా తుంగే సంగి అంజన కల్లుక దానక కేశ అందుకు
ముఖేష్ లేవిగా మొక్కు అయిపోయిందా?
శంకర గర్లక కేసరి
మొక్కు మొక్కొని లేవు ఇక. వెరీ గుడ్ హనుమాన్, జై హనుమాన్,
అట్లా వచ్చి గుడికి దర్శనం చేసుకుని వెళ్దాం అనుకున్నాం. కానీ మా చేతుల మీదుగా చందనం పెట్టే కార్యక్రమంలో ఇంకా చాలా రకాల పూజలలో భాగమైనందుకైతే చాలా అదృష్టం అనిపించింది.
పాలు పెట్టంగా చెవులు అడ్డు పెట్టినా నువ్వు ఇట్లా కప్పుకున్నా ఆగదు గాలి. మంచిగా ఆచి ముట్టించుకుని వస్తుంది.
శ్రీ ఆంజనేయ మమ్మేలవయ్యా, మంగళహారతి గైకొనవయ్యా, శ్రీ ఆంజనేయ మమ్మేలవయ్యా. రామరెడ్డిలోన వెలసియున్న తండ్రి మమ్ముగావుగాను జాగు ఏలనయ్యా, శ్రీరామచంద్ర మమ్మేలవయ్యా. నీదు స్మరణ జేయా తొలుగునయ్య పాపం, నీదు భజన చేయ కలుగునయ్య పుణ్యం. చల చల్లగా దీవెనలిచ్చి మెల్లమెల్లగా నీదరి చేర్చి మనసారా మా కోర్కలను తీర్చరావయ్యా, శ్రీ ఆంజనేయ మమ్మేలవయ్యా, మంగళహారతి గైకొనవయ్యా, శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర ప్రభు మహారాజ్ కి కర్పూరం చదవమంటారా?
జై. శంకర ముద్వానినాద సంహర శంకర శంకర.
కర్పూరం.
మంగళహారతి శ్రీ శంకర సహిత పాదినాద సర్వ సర్వ శంకర.
అట్లా ఐదు నిమిషాల కోసం వచ్చి అన్ని రకాల పూజల్లో పాల్గొని అందరినీ కలుసుకొని నిజంగా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని రిలేటివ్స్ని అయితే కలుస్తాం. కానీ నార్మల్గా చిన్నప్పుడు ఊరంతా తిరుగుతాము, అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కలవడం ఎప్పుడూ కుదరదు. సో ఇట్లా టెంపుల్కి వచ్చినప్పుడు అందరూ కలిస్తే ఇంకెంత హ్యాపీగా ఉంటుంది. మనోళ్ళు తిన్నా తినకపోయినా మన వాళ్ళు కలిసిర్రు మాట్లాడిర్రు అంటే హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇట్లాంటి వాళ్ళు ఉంటారో లేదో నాకు తెలియదు కానీ నేనైతే అంతే అనమాట. సో ఫైనల్గా నాకైతే ఇంతకుముందు హారతి ఇచ్చినప్పుడు స్పేస్ ఇవ్వలేదనమాట. చాలామంది జనాలు, దట్టు నేను షూట్ చేస్తున్నాను కాబట్టి ఇంకా లోపలంతా స్పేస్ లేకుండే బయట నుండి షూట్ చేసి ఇంకా నేనైతే హారతి ఇచ్చి బయటకైతే వచ్చేసిన ప్రసాదం తీసుకుందామని చెప్పేసి. చూసిరు కదా అసలు ఎంతమంది వచ్చిర్రంటే అభిషేకం చేయించుకోవడానికి, చంద్రం పెట్టియడానికి, ఇంకా చిన్న చిన్న రకరకాల పూజలు అయితే జరిపించారనమాట. సో అట్లా అక్కడ పూజలు అయితే జరిపించుకొని మేము ఒక ఊరికైతే వెళ్ళేది ఉందన్నమాట. సో నెక్స్ట్ vlog చూడండి. అండ్ మా ఊరి రథాల పండగ గురించి కూడా నెక్స్ట్ వ్లాగ్లో రాబోతుంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. ఇంకా ఇక్కడ ఉన్న పంతులమ్మ పంతులు గారైతే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వాళ్ళ ఓపికకి. ఇంత వేడిలో కూడా ఒక్కొక్కరికి ప్రత్యేకంగా ఎన్ని రకాల పూజలు కావాలంటే అన్ని రకాల పూజలు అయితే చేసిర్రు. సో అట్లా సక్సెస్ఫుల్గా హనుమాన్ జయంతి రోజు అనుకోకుండా హ్యాపీగా గడిచిపోయిందండి.
ఫైనల్గా హనుమాన్ ప్రసాదం వచ్చేసింది.
ఆ బాబుకి పరిచయం చేయాల్సింది వీళ్ళని.
ఉంది దీంట్లో, తెచ్చుకోపోరు మీరు కూడా. ఏంటిది తేలుక
తెచ్చుకోపోండి ప్రసాద్. ఆ.
ఉంది దీంట్లో స్వీట్ కనిపిస్తలే.
ఈ షాప్ అబ్బాయి.
ఇది మా ఊరి హనుమాన్ టెంపుల్ అనమాట. ఈ vlog ఎట్లా అనిపించింది చెప్పండి. నెక్స్ట్ రామాలయం చూపిస్తా. దట్టు చాలా స్పెషల్ రాముని జాతర అయితే జరుగుతుంది. మా రథాల రామారెడ్డికి ఆ పేరు ఎందుకు వచ్చింది ఏంటిది ఆ రథాల సెలబ్రేషన్స్లో అయితే చెప్తా. బాబా ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. నేను మీ స్వాతి.